మీ సామ్రాజ్యాన్ని మీరు ఎలా ఎస్టాబ్లిష్ చేశాడు? సంతకాల సేకరణ బాగా గుర్తుపెట్టుకోండి. మీ నాన్న చనిపోతే సంతకాలు సేకరించుకొని ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా కల్పించండి అమ్మా అని అడుక్కునే స్థాయిలో నిలబెట్టి అగత్ పాతాళానికి తొక్కాడు పవన్ కళ్యాణ్ గారు. మిమ్మల్ని అగత్ పాతాళానికి తొక్కుతా అన్నాడు. మీరు అసెంబ్లీ గేట్ ఎక్కించిన అన్నారు, ఎక్కించారా లేదా? తన్నుకుంటూ వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ క్యాడర్ కానీ గత ఐదేళ్లు చేసింది ఏంటంటే వ్యక్తిగత విమర్శ. ఇప్పుడు అదే చేస్తానంటే ఈసారి రాష్ట్రంలో పార్ట్ టైం ఎమ్మెల్యేగా కూడా మీరు ఉండరు, పార్ట్ టైం పొలిటీషియన్గా కూడా ఉండరు. పదకొండు సీట్లు కూడా పక్కకు తోసి మిమ్మల్ని రాష్ట్రం నుంచి పంపించేస్తారు. గడగడ గడ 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 లాడించాడంట. అబ్బా ఈ వేవ్ లెంత్ నాకు భలే నచ్చుతుంది. గడగడ గడ సోనియాని ఆడించాడంట. బుడబుక్కులలో ఆడిస్తూ ఉంటారు ఆ గడగడ అని. అంత గడగడలు ఆడించినోడు గత ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు పెట్టిన ప్రతి బిల్లుకి ఎందుకు ఆమోదం పలికావు? అప్పుడు నరేంద్ర మోడీ గారిని ఎందుకు నువ్వు గడగడలాడించలేకపోయావు జగన్మోహన్ రెడ్డి?